రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP agritech YouTube channel. అధిక వర్షాలకు పత్తి చేనులు అయితే ఏవైతే ఉన్నాయో కొద్దిగా ఎర్రబడి అలాగే తెల్లదోమ పేనుబంక ఉందని నాకు ఇద్దరు ముగ్గురు చెప్పడం జరిగింది. దాని నివారణ కొరకు మనం టెక్నికల్లో ఈరోజు ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలి, ఎంత మోతాదులో స్ప్రే చేసుకోవాలి, ఎటువంటి సస్యరక్షణ చర్యలు తీసుకుంటే మనకు దిగుబడి పెరిగే అవకాశం ఉంటుంది, దాని గురించి మనం ఈరోజు మాట్లాడుకుందామండి. ముందుగా ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొద్దిగా మన వీడియో అనేది కొద్దిగా డిస్టర్బెన్స్ ఉంటుంది, కొద్దిగా సహకరించగలరు. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే తోటి రైతులకు షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల మోర్ దెన్ ఇన్ఫర్మేషన్ వాళ్ళకు కూడా చేరే అవకాశం ఉంటుంది, తెలియని వాళ్ళకు తెలియజేసిన వాళ్ళు అవుతారు. ఇంకోటి మెయిన్ రీజన్ ఏంటంటే, ఇప్పుడు ఎవరి పత్తి చేను చూసినా కొద్దిగా అక్కడక్కడ పండాకు ఎర్రబడి గిడసబారిపోవడం జరిగింది. నేను చూసిన ఫీల్డ్ కూడా చాలా వరకు. దానికి ఎటువంటి మందులు కొడితే అవి యథాస్థాయికి వస్తాయి అనేది మనం ఈ వీడియో తెలుసుకుందాం. ముందుగా మనకు అందరికీ తెలిసిందే స్ట్రైకర్ అనే మందు. ఇది చాలా ఏరియాలో ఆర్తిఎన్ అని, కొన్ని ఏరియాలో ఆక్స్టాప్ అని, కొన్ని ఏరియాలో ఎసిపేట్ అని చెప్పుకోవడం జరిగింది. పేరు ఏదేమైనా కానీ మనకి ఇది మార్కెట్లో ఆర్తిఎన్ అనే రూప మా పేరుతో లభ్యమైంది. ఇది స్ట్రైకర్ అని నేను తీసుకోవడం జరిగిందండి. పత్తి చేలకి ఇది రెండు వందల గ్రాములు ఇది స్ప్రే చేయాలని. ఇందులో వచ్చే టెక్నికల్ వచ్చేసి acephate seventy five percent S P రూపంలో మనకు మార్కెట్లో లభ్యమవుద్ది. దీనికి కాంబినేషన్లో క్లోరోపైరోఫాస్ కనుక మనం కలిపి మనం స్ప్రే చేసుకోవాలి. క్లోరోపైరోఫాస్ వచ్చేసి మనకు ట్వంటీ ఈసీ రూపంలో మనకు మార్కెట్లో లభ్యమైంది. క్లోరోపైరోఫాస్ ట్వంటీ ఈసీ రూపంలో మనకు మార్కెట్లో లభ్యమయ్యే అవకాశం ఉంటుంది. ఇది కూడా వచ్చేసి ఎకరానికి టూ హండ్రెడ్ నుంచి రెండు వందల నుంచి రెండు వందల యాభై ఎంఎల్ మాత్రమే స్ప్రే చేయాలి, ఎక్కువ స్ప్రే చేయకూడదు. ఈ క్లోరోపైరోఫాస్ అనేది చిన్న చిన్న పురుగుల నుంచి అలాగే గుడ్డు దశలో ఉన్న లార్వాల నుంచి పంటకు అవి మొత్తం పూర్తిగా నశించడంతో పాటు పంటకు మనకు ముడత నుంచి కొద్దిగా మనకు మొక్కని తీసుకురావడం జరుగుద్ది. ఇవి రెండు కనుక మనం కలిపి స్ప్రే చేసుకున్నప్పుడు పత్తి మంచి రిజల్ట్ రావడం జరిగింది. దోమ పేనుబంక దోమతో పాటు పురుగు కూడా మనకు కంట్రోల్ కావడం జరుగుద్ది. లేకుండా ఇప్పుడు దోమ లేదు, మనకు గ్రోతింగ్ అసలు రావట్లేదు, ఎర్రబడ్డది, మొత్తం పూర్తిగా అసలు ఇబ్బందికరంగా ఉన్నదనుకున్న రైతులు మనది జేపీ అగ్రి క్రాప్ కేర్ వాళ్ళది గెరిల్లా అనే మందుని మాత్రం ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇక వాతావరణం క్లైమేట్ మంచిగా ఉంది కాబట్టి టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ ఎంఎల్, రెండు వందల నుంచి రెండు వందల యాభై ఎంఎల్ కలిపి స్ప్రే చేయండి. విడివిడిగా, ఇది ఇది కలుపుతానండి, ఇది సపరేట్గా ఓన్లీ ఇది ఒకటే స్ప్రే చేయండి. ఇది అసలు గ్రోతింగ్ అసలు లేదు మాకు, దోమ కూడా అలాగే ఉంది, అసలు చెట్టు పెట్టట్లేదు అను పెరగ ఎదుగుదల గ్రోతింగ్ అసలు లేదనుకున్న వాళ్ళు మాత్రమే ఇది గెరిల్లా అనే మందు స్ప్రే చేసినప్పుడు నల్ పేనుబంక పచ్చదోమతో పాటు మనకు సైడ్ బ్రాంచెస్ అలాగే గ్రోతింగ్ రావడం జరిగింది. ఒకవేళ మీకు మబ్బులు అడపదడప ఒక డల్లు లెక్కన వర్షం లెక్కన పడిపోతుంది అనుకుంటే మాత్రం ఇది ఎస్ఎల్డి ఆర్గానిక్ వాళ్ళది త్రిశూల్ అనే మందు మనకు మార్కెట్లో లభ్యమైందండి. ఇది ఒక గమ్ము లాంటిది. ఇది కొట్టిన పది నిమిషాలు పదిహేను నిమిషాల్లో మొత్తం చెట్టు తీసుకోవడం జరుగుతుంది. ఇది ఇది కలిపి కనుక స్ప్రే చేసినాక హాఫ్ అన్ అవర్కు వాన పడ్డా కానీ మనకు మందు ఎటువంటి రిజల్ట్ అనేది తగ్గదు. ఇందులో అయినా యాడ్ చేసుకోవచ్చు, ఇందులో అయినా యాడ్ చేసుకోవచ్చు. పూర్తిగా ఇది ఆర్గానిక్ ఎస్ఎల్డి వాళ్ళది. మనం మీరు లాస్ట్ లాస్ట్ ఇయర్ కూడా నేను చెప్పడం జరిగింది ఎస్ఎల్డి ఆర్గానిక్ వాళ్ళది కూడా. ఇది కనుక ఈ జేపీ అగ్రి క్రాప్ కేర్ వాళ్ళ దాంట్లో కలిపి కానీ లేకపోతే ఇందులో కలిపి కానీ, ఇది ఓన్లీ కెమికల్ కాదండి, ఓన్లీ ఆర్గానిక్. ఏంటంటే ఇది మందు అనేది వర్షం పడ్డా కారిపోకుండా ఉండడం కొరకే ఇది ఈ త్రిశూల్ అనే మందు మనం ఒక హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ ఎంఎల్ మాత్రమే, ఒక హాఫ్ లీటర్ వచ్చేసి నాలుగు వందలు పడిద్దండి. నాలుగు వందలు ఎనిమిది ఎకరాలకు స్ప్రే చేయాలి. నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై ఐదు వందలు మార్కెట్లో అట్లా దొరకడం జరుగుద్ది. ఎనిమిది ఎకరాలకు మనం కలిపి స్ప్రే చేసుకోవాలి. ఎకరానికి ఈచ్ ఎకరానికి వచ్చేసి యాభై నుంచి అరవై రూపాయలు పడడం జరుగుద్ది. కలిపి కనుక మనం స్ప్రే చేసుకున్నట్టయితే మంచి రిజల్ట్. మందు అనేది వర్షం పడ్డా కానీ మనకు ఒక హాఫ్ అన్ అవర్లో మనకు ఆగినా కానీ చెట్టు మీద మంచి రిజల్ట్ రావడం జరిగింది. అలాగే ఈ టెక్నికల్లో కూడా కలిపి మనం స్ప్రే చేసుకోవచ్చు. ఈ మందు ఆ మందు అనేది ఏముండదండి. ఇది ఎస్ఎల్ ఆర్గానిక్ వాళ్ళది మాత్రం ఇది గమ్ము అనేది మాత్రం మంచిగా హండ్రెడ్ పర్సెంట్ మీకు మందుని కూడా సేఫ్టీగా అంటే వేస్ట్ కాకుండా చెట్టు నుంచి కిందికి కారిపోకుండా పట్టే అవకాశం ఉంటుంది. జస్ట్ విత్ ఇన్ టెన్ మినిట్స్లో మొత్తం మన పడ్డ మందు మొత్తం కూడా చెట్టు మీద ఆరిపోయే వర్కబుల్కి ఫెసిలిటీస్ దీని దీంట్లో ఉన్నాయండి. లాస్ట్ ఇయర్ కూడా వాడిన రైతులు ఉన్నారు. దీన్ని కలిపి కొట్టించిన రైతులతోటి కూడా మనం ముందు ముందు డెమోలు కూడా మీకు ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. So bye.